ఇవాళ నిజమైన హిందువులు, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి నిజమైన హిందువులు ప్రశ్నించుకోవాలి. రెడ్డిలలో మైనార్టీలు ఉన్నారు, రెడ్డిలలో క్రిస్టియన్స్ ఉన్నారు, కానీ బీసీలలో ఒక క్రిస్టియన్ కూడా భూతద్దం పెట్టి ఎతికినా దొరకడు. ఇవాళ బ్రాహ్మణిజం అంతా కూడా పైన కూర్చొని ఏదో నీతి సూక్తులు చెప్తా ఉంటారు, పిల్లి అడ్డం వస్తే తప్పని, గల్లీలో శవం పోతే తప్పని. మరి పంతులకు మాత్రం ఏ తప్పులు రావు. ఇవాళ సిగాలు ఊగుతారు, జాతకాలు చెప్తారు, అందరికీ సిగాలు వస్తాయి. కానీ మరి పంతులమ్మకు పంతులకి ఎందుకు రావు? ఒక పటేల్కి ఎందుకు రావు? అదే ఒక బీసీకి సిగాలు వస్తాయి, ఎల్లమ్మ వస్తుంది, పోషమ్మ వస్తుంది, అంటే దేవత వీళ్ళకి మాత్రమే దేవతనా? కాబట్టి మిత్రులారా, మన అందరినీ కూడా మన పెద్దల నుంచి తరతరాలుగా వీళ్ళు ఒక బ్రాహ్మణిజాన్ని వాళ్ళ మైండ్లలో నింపి, ఇగో పుడితే ఈ టైంకి పుట్టాలి. ఆఖరికి దౌర్భాగ్యం ఎంత స్థాయికి దిగజార్చిరంటే, పెళ్లి చేసుకునేది మనం 10-20 లక్షలు పెట్టి పిల్లని ఎత్తుక్కుంటాం, కష్టపడి పెళ్లి చేసుకుంటాం, కష్టపడి కడుపు చేసుకొని 9 నెలలు నవమాసాలు మోసి హాస్పిటల్ కు వారం వారం చెకప్లు తీసుకుపోయి ఆఖరికి పుట్టుక వస్తే కూడా బాపుడు ముహూర్తం పెడితే ఇలా కడుపు కోసి పుట్టే స్థితికి మనం దిగజారినాం చదువుకున్న వాళ్ళం అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈ బ్రాహ్మణిజం మనల్ని ఇట్లా దిగజార్చింది. కాబట్టి గమనించాల్సినటువంటి అవసరం ఉంది.